Welcome to our channel. ఈ యొక్క ఆషాఢ మాసంలో రెండు అద్భుత యోగాలు ఈ రాశుల వారికి ఆర్థికంగా బలపడతారు. ముఖ్యంగా ఈ యొక్క ఆషాఢ మాసం ప్రారంభమైంది. ఈ యొక్క ఆషాఢ మాసంలో బుధుడితో పాటు చంద్రుడు కూడా మిథున రాశిలో సంయోగ దశలో ఉన్నారు. అంతేకాకుండా ఎంతో శక్తివంతమైనటువంటి గ్రహాలు నక్షత్ర సంచారం చేయబోతూ ఉన్నాయి. వీటి వల్ల ధ్రువయోగము, సర్వత్ర సిద్ధియోగాలు ఏర్పడ్డాయి. ఈ రెండింటితోనూ ఆరుద్ర నక్షత్రంలో కొన్ని గ్రహాల కలయిక ఉంది. వీటి ప్రభావంతో కొన్ని రాశుల వారికి అన్ని విధాలుగా కలిసి రాబోతుందని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల్లో మొట్టమొదటి రాశి తులారాశి వారు. పాత ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగులపై అధికారుల నుంచి బాధ్యతలు స్వీకరిస్తారు. ఆర్థికంగా డబ్బులు సంపాదించేందుకు అన్ని మార్గాలు తోడవుతాయి. వ్యక్తిగత జీవితంలో మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. వైవాహిక జీవితంలో మాధుర్యాన్ని చవిచూస్తారు. ఆర్థికంగా కూడా బలోపేతం అవుతారు. సింహరాశి వారు ఏ పని తలపెట్టినా అదృష్టం తోడుండి విజయవంతంగా పని పూర్తి చేసుకుంటారు. ఉద్యోగస్తులకు కూడా పదోన్నతులు ఉన్నాయి. కొత్తగా వ్యాపారాలు పెట్టుబడులు పెట్టేవారికి సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా కూడా స్థిరపడతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతూ ఉంటాయి. కొత్త మిత్రులు పరిచయం అవుతారు. వృషభ రాశి వారు కష్టపడి పనిచేసి మంచి గుర్తింపు పొందుతారు. కఠినమైనటువంటి పనులు కూడా సులువుగా విజయం సాధిస్తారు. కొత్త ఆదాయ మార్గాలు లభ్యమవుతాయి. వచ్చిన డబ్బులతో పెట్టుబడులు పెడతారు. వ్యక్తిగత జీవితం కూడా ఎంతో ఆనందంగా గడుస్తుంది. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. గతంలో మొదలు నిలిచిపోయినటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసిస్తారు. ధనుసు రాశి వారు. ఈ ధనుసు రాశి వారికి కూడా ఉద్యోగంలో ఉన్నటువంటి సవాళ్ళన్నీ ఎదురవుతూ ఉంటాయి. అనేక ప్రయత్నాలు కూడా కలుగుతూ ఉంటాయి. కెరీరు బాగుండటంతో పాటు పొదుపు చేయడంపై దృష్టి పెడతారు. ఖర్చులు తగ్గి తగ్గించుకోవడంతో పాటు పెట్టుబడులు కూడా పెడతారు. అవన్నీ కూడా లాభసాటిగా మారి ఆదాయం ఇస్తాయి. వ్యక్తిగత జీవితం ఎంతో అద్భుతంగా ఉంటుంది. చిన్న చిన్న వివాదాలు సమసిపోతాయి. పిల్లల నుంచి శుభవార్తలు వినటంతో పాటు వారికి సంబంధించిన అన్ని పనులు కూడా విజయవంతంగా పూర్తి చేసిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.